హాయ్ అండి, welcome to my channel. ఈరోజు AV Durgamma vantalu సొరకాయ కూర ఎలా చేసుకోవాలో. సొరకాయ అంటే ఇది మామూలుది కాదండి, సొరకాయ చాలా మంచిది. హెల్త్కి ఎంత మంచిదంటే ఆయుష్ పెంచేది, ఆరోగ్యాన్ని ఇచ్చేది. జ్యూస్ కూడా పొద్దునే తాగితే చాలా మంచిది. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది, కంటి చూపుకు మంచిది. అన్ని విధాలుగా మన ఆరోగ్యానికి చాలా మంచిగా పనిచేసేది సొరకాయ కూర. ఆ సొరకాయ కూర సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం ఈరోజు. చూడండి, ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సింది కరివేపాకు, కొంచెం వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ కూడా చాలా మంచిదండి హెల్త్కి. పచ్చిమిర్చి, కొబ్బరి, పచ్చి కొబ్బరి చాలా బాగుంటుంది. సొరకాయ తాలింపు వేసుకుందాం. ఫస్ట్ జీలకర్ర ఆవాలు వేసుకుందాం, కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుందాం, సొరకాయ పసుపు వేసుకుందాం. మూత పెట్టుకొని మగ్గబెట్టుకుందాం. రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే వాటర్ బాగా బయటకు వచ్చేసింది. ఆ వాటర్ అంతా ఉడికిపోయిన తర్వాత, వాటర్ అంతా ఆవిరైపోయిన తర్వాత అప్పుడు మనం పట్టుకున్న మసాలాలు సొరకాయ కూరలోకి మసాలా ఇందాక చూపించాగా, కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఇట్లా బరకగా పట్టుకుందాం. బరకగా పట్టుకుంటే తింటుంటే నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఇలాగే పట్టుకోవాలి. చూడండి, కర్రీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలుతూ ఉంది. ఆయిల్ కూడా ఎక్కువ దీనికి అవసరం పట్టదు, తక్కువే వేసుకోవాలి ఆయిల్. కొంచెం ఆయిల్ వేసినా కానీ ఆయిల్ పైకి కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం పట్టుకున్న మసాలాలు వేసుకుందాం. సొరకాయ కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉందో. మీరు కూడా ఇలాగే చేసుకోండి. మనకు ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ కదా. మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేది సొరకాయ. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.